ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర డ్యామ్కి అయితే వరద నీరు భారీ ఎత్తున చేరుతుందని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా డ్యామ్ అధికారులు పూర్తి స్థాయిలో ఆ మూడు గేట్లని ఎత్తి పూర్తి స్థాయిలో కిందికి నీటిని విడుదల చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఆ తుంగ తుంగభద్ర పరివాహక ప్రాంతంలో ఉన్నాం. చూ చూడొచ్చు పూర్తి స్థాయిలో వాటర్ యొక్క ఫ్లో ప్రస్తుతం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఇన్ఫ్లోస్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ముప్పై క్యూసెక్లుగా ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇక అవుట్ఫ్లోకి వచ్చేసేసి మూడు ముప్పై రెండు వేల క్యూసెక్లు అవుట్ఫ్లో కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి ఈ వర్షాల కారణంగా కూడా భారీ ఎత్తున కూడా ఆ వరద నీరు టీబీ డ్యామ్కు వచ్చి చేరుతుందని చెప్పుకోవచ్చు. ఆ టీడీ టీబీ డ్యామ్ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇటు సుంకేసులకు, సుంకేసుల నుంచి కూడా పూర్తి స్థాయిలో మనకు ఆ శ్రీశైలం వైపు కూడా వెళ్ళేటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇటు సుంకేసుల డ్యామ్ కూడా నిండుకుండని తలపిస్తుంది. ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టానికి చాలా దగ్గరలో ఉందని చెప్పవచ్చు. అయితే ఏ క్షణానైనా కూడా ఏదైతే గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసేటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. నేపథ్యంలోనే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో కర్నూలు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ కూడా జలకలను సంతరించుకుంటాయని చెప్పవచ్చు. మనం సుంకేసుల విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి మొత్తం ఒకటి పాయింట్ రెండు మూడు టీఎంసీలు దాని కెపాసిటీ ఉండగా ప్రస్తుతం point eighty four T M C water అయితే ఇప్పుడు అక్కడ డ్యాంలో ఉందనే మనం చెప్పుకోవచ్చు. నేపథ్యంలో కూడా పూర్తి స్థాయి ఏదైతే టీఎంసీ నిండితే కనుక పూర్తి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసేటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇటు శ్రీశైల జలాశయానికి కూడా భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్న క్రమంలో కూడా ఒకసారిగా జూరాల ప్రాజెక్టు నుంచి ఆ శ్రీశైల శ్రీశైల జలాశయానికి మనం చూసుకుంటే ఇన్ఫ్లో వచ్చేసి లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల అరవై మూడు క్యూసెక్లు ప్రస్తుతం మనకైతే ఇన్ఫ్లో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. డ్యామ్ యొక్క పూర్తి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల నలభై ఆరు పాయింట్ తొంభై అడుగులకు కూడా చేరుకుందని మనం చెప్పుకోవచ్చు. పూర్తి నీటి మట్టంకు చాలా సమీపంలో ఉంది. ఈ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో మరొక రెండు రోజులు గడిస్తే కనుక ఖచ్చితంగా కూడా ఆ శ్రీశైలం డ్యామ్ కూడా నిండేటువంటి అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా ఈ జిల్లాలో కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా స్థానికంగా కురిసేటువంటి వర్షాలతో పాటుగా ఇతర ప్రాంతాల నుంచి, అంటే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి ఏదైతే వరద నీరు ఉందో ఈ వరద నీరుతో పూర్తి స్థాయిలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి డ్యాములు అయితే జలకలను సంతరించుకుంటున్నాయని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా సుంకేసుల డ్యామ్ ఇప్పటికీ నిండుకుండని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సుంకేసుల గేట్లు ఎత్తితే కనుక ఈ ఇన్ఫ్లోస్ కూడా మరి శ్రీశైలంకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే పూర్తి స్థాయిలో ఇప్పటికే లక్ష ఎనభై రెండు వేల క్యూసెక్లు అంటే దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీరు ఆ జూరాల ప్రాజెక్టు నుంచి శ్రీశైల జలాశయానికి చేరుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ పూర్తిస్థాయి నీటి మట్టానికి చాలా సమీపంలో ఉంది. ఒకవేళ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటే కనుక శ్రీశైలం గేట్లు కూడా ఎత్తేటువంటి అవకాశం కూడా మనకు స్పష్టంగా కనపడుతుందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కూడా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు జలకలను సంతరించుకుంటున్నాయని చెప్పవచ్చు.